రాత్రిపూట తలస్నానం చేయకండి. మంగళ శుక్రవారంలో దుమ్ములు దులిపే పని చేయకండి. మంగళవారం నాడు ఇంటి దేవుడికి విశేషంగా పూజ చేయండి. శనివారం నాడు, మంగళవారం నాడు నువ్వులు, చెప్పులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు కొని ఇంటికి తీసుకురాకండి. శుక్రవారం నాడు మిరియాలు, పెరుగు, ఉప్పు మీ చేతితో ఎవరికీ ఇవ్వకండి. అలాగే ఏ రోజు కూడా నూనె, గుడ్లు, ఉప్పు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. కొందరికి చిక్కు తీసిన వెంట్రుకలు ఆ మూల ఈ మూల దాచడం అలవాటుగా ఉంటుంది. అలా చేయకండి. నట్టింట్లో తల చిక్కులు తీయకండి. సాయంత్రం ఆరు తర్వాత ఉప్పు, గుడ్లు, బట్టలు కుట్టే సూది ఇంటికి తీసుకురాకండి. ఇంటి యజమానికి అమావాస్య నాడు గుడ్డుతో దిష్టి తీయండి. స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసి చేయండి. ఇల్లు తుడిచేటప్పుడు రాళ్ళ ఉప్పు నీటిలో వేసి తుడవండి.